నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బాలీవుడ్ నిర్మాత ఏక్తా కపూర్కి ఇచ్చిన పద్మశ్రీ పురస్కారాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. 108 మంది న్యాయవాదులు ఈ మేరకు భారత రాష్ట్రపతి ముర్ముకి ఓ లేఖ రాశారు. కపూర్ అసభ్యకరమైన, అనుచితమైన కంటెంట్ ని తయారు చేసిందని, దీంతో నైతిక విలువలు పతనావస్థలోకి వెళ్లిపోతున్నాయని న్యాయవాదులు తమ లేఖలో ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా భారతీయ పద్ధతిలో ఉండే సంబంధాలు కూడా దెబ్బతింటున్నాయన్నారు. సమాజంపై సానుకూల ప్రభావం చూపే వ్యక్తులకే పద్మశ్రీ పురస్కారం ఇస్తారని, కానీ ఏక్తా కపూర్ సమాజానికి హాని కలిగిస్తున్నారన్నారు. అశ్లీలతను ప్రోత్సహించే చట్టాలను ఉల్లంఘించే వ్యక్తికి అంతటి ప్రతిష్ఠిత అవార్డు ఇవ్వడం సరికాదన్నారు. మరోవైపు ఏక్తా కపూర్ నిర్మించిన వెబ్ సిరీస్ వివరాలను కూడా న్యాయవాదులు రాష్ట్రపతికి అందజేశారు. దీంతో అశ్లీలత కంటెంట్ ని, నైతిక విలువల్ని పతనం చేసే కంటెంట్ ని ఏమాత్రం సహించమన్న సంకేతాలను పంపించినట్లు అవుతుందని న్యాయవాదులు అభిప్రాయపడ్డారు. అయితే ఏక్తా కపూర్ కంటెంట్ పై వివాదం రేగడం ఇదే తొలిసారి కాదు. గతంలోనూ ఆమెపై కేసు నమోదైంది. ఓటీటీ ప్లాట్ఫామ్ ఆల్ట్ బాలాజీలో ప్రసారమయ్యే గందీబాద్ సీజన్ 6కి సంబంధించిన దానిపై ముంబై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సిరీస్ లో మైనర్ బాలికకు సంబంధించిన అసభ్యకర దృశ్యాలను చూపించారన్న ఆరోపణలతో ఫోక్స్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో 108 మంది లాయర్స్ అయితే రాష్ట్రపతికి లేఖ రాశారు. ఆమెకు ఎట్టి పరిస్థితుల్లో పద్మశ్రీ అవార్డు ఇవ్వద్దు అని, దాన్ని వెనక్కి తీసుకోవాలని. మరి రాష్ట్రపతి దీని మీద ఎలా స్పందిస్తారు, పద్మశ్రీ వెనక్కి తీసుకుంటారా లేదా అనేది చూడాలి. కానీ ఏక్తా కపూర్ అడల్ట్ కంటెంట్ ని సమాజంలోకి తీసుకెళ్ళడానికి ఒక అడుగు ముందు ఉంటారని చెప్పొచ్చు. కొన్ని అసభ్యకర సన్నివేశాలు కుటుంబంతో కాదు, కనీసం భార్యాభర్తలు చూడడానికి కూడా ఇష్టపడిన సన్నివేశాలు కూడా ఆమె నిర్మించే కొన్ని వెబ్ సిరీస్ లో ఉంటాయి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించడం కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం కూడా. మరి మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ప్రతిరోజు చెప్తున్నామండి, చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చూడండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి, ఈ ఛానల్ని ఇంకా మంచి మంచి కంటెంట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ముఖ్యంగా ఒక ఆఫీస్ స్పేస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఛానల్కి కాల్ చేస్తున్న ఎంతో మందిని కలవడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్గా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా గొంతుక ఏదైనా మా గొంతుకగా R Voice ద్వారా వినిపిస్తాం. ప్రజా సమస్యలు 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.